Welcome to 9kms news TV. ACTO gazetted హోదా ఇచ్చిన చొ ప్రభుత్వంపై ఎలాంటి ఆర్థిక భారం పడదు మహమ్మద్ mujahidhusain వెల్లడి. తెలంగాణ వాణిజ్య పనుల శాఖలో పనిచేస్తున్న ఏసీటీఓలకు గజిటెడ్ హోదా ఇవ్వాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నికి గత 7 సంవత్సరాల నుండి ఈ సమస్యను పరిష్కరించాలని గత ప్రభుత్వంలో కూడా తెలంగాణ శాసనసభలో మజిలీస్ పార్టీ శాసనసభ పక్ష నాయకుడు అక్బరుద్దీన్ ఓవైసీ ప్రభుత్వానికి రెండుసార్లు ప్రశ్నించడం జరిగింది. ఏసీటీఓలకు గజిటెడ్ హోదా ఇచ్చినంత మాత్రాన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఖజానాపై ఎటువంటి భారం పడదు అని అక్బరుద్దీన్ ఓవైసీ చెప్పడం జరిగింది. ఆ ప్రభుత్వంలో ఏసీటీఓలకు గజిటెడ్ హోదా కల్పించలేదు కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం అయినా ప్రజల సమస్యలతో పాటు ఉద్యోగుల సమస్యలను కూడా పరిష్కారం చేస్తుందని మేము కూడా అంతర్గంతంగా కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా నిలబడ్డాము. కావున తెలంగాణ వాణిజ్య పనుల శాఖ నాన్ గెజిటెడ్ ఉద్యోగుల సంఘం తరఫున మంత్రులకు అన్ని రాజకీయ పార్టీ శాసనసభ్యులకు విజ్ఞప్తి చేయగా ప్రతి ఒక్కరు రాతపూర్వకంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి లేఖలు ఇవ్వడం జరిగింది అని తెలంగాణ వాణిజ్య పనుల శాఖ నాన్ గెజిటెడ్ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు మొహమ్మద్ mujahidhusain ఇప్పటికైనా బాబా సాహెబ్ అంబేద్కర్ సచివాలయములో ఏసీటీఓలకు సంబంధించిన ఫైల్ను వెంటనే పరిష్కరించి ఏసీటీఓలకు గజిటెడ్ హోదా వచ్చినట్లు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చొరవ తీసుకోవాలని మహమ్మద్ mujahidhusain విజ్ఞప్తి చేశారు. Telangana public service commission group 2లో 1 ACTO, 2 deputy tahsildar, 3 cooperative registrar, 4 sub register, 5 sub treasury అధికారి, 6 మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్, 7 మున్సిపల్ కమిషనర్ లాంటి అధికారులు అందరూ గ్రూప్ 2 పబ్లిక్ సర్వీస్ కమిషన్లో పరిధిలో వస్తారు. కానీ అన్ని శాఖల్లో పని చేస్తున్న ఈ అధికారులు గజిటెడ్ హోదాలో కొనసాగుతున్నారు. కానీ వాణిజ్య పనుల శాఖలో పనిచేస్తున్న ఏసీటీఓలు నాన్ గజిటెడ్గా కొనసాగుతున్నారు. కానీ Telangana public service commission group 2 పరీక్షలలో ఎక్కువ మార్కులు సాధించిన వారికి ఏసీటీఓగా వాణిజ్య పనుల శాఖలో కేటాయిస్తారు. అలాంటి ఎక్కువ మార్కులు వచ్చిన అధికారులు నాన్ గజిటెడ్ కొనసాగుతున్నారు. తక్కువ మార్కులు వచ్చిన అధికారులు గజిటెడ్ అధికారులుగా కొనసాగుతున్నారు. ఎంత అన్యాయము జరుగుతుందో ఒక్కసారి ఆలోచించాలని.